హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు. Welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే దేవుని కోరుకుంటున్నా. ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటిది అని అంటే టమాటా పచ్చడి పండు మిరపకాయలతోటి. స్పెషల్గా ఇప్పుడు మనకు సీజన్ వచ్చేసి పండు మిరపకాయల సీజన్ కాబట్టి ఈ సీజన్లో ఇట్లా టమాటోలు పండు మిరపకాయలతో పచ్చడి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పండు మిరపకాయ టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు టమాటోలు, పండు మిరపకాయలు, పొట్టు తీసుకొని పెట్టుకున్న ఎల్లిపాయలు. చాలా టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి టమాటో పచ్చడి ఎట్లయితే మనం చేసుకుంటామో ప్రాసెస్ అయితే అట్లనే ఉంటుంది. కాకపోతే పండు మిరపకాయలు టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆ పచ్చడికి ఈ పచ్చడికి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆయిల్ అయితే వేడెక్కింది, దాంట్లో మనమైతే ఈ మిరపకాయలు వేసుకొని వేపుకుందాము. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, నార్మల్గా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది అన్నట్టు. మరీ దగ్గరగా మెత్తగా అయిపోయాక వేపుకోకండి, కొంచెం లైట్గా అట్లా వేపుకొని అయితే పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే దీన్ని అయితే విడిచిపెట్టరు, నిజంగా చెప్తున్నా. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఎక్కువ పండు మిరపకాయలు దొరుకుతాయి కాబట్టి ట్రై చేసి చూడండి. మిరపకాయలు అయితే వేగినాయి, వీటిని అయితే మనము పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకుందాం, సరిపోతుంది. ఇంత వేగితే మరీ ఎక్కువ వేపుకోకండి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి లైట్గా వేపుకొని వేగిన తర్వాత వాటిని అయితే పక్కకు తీసుకుందాం. మళ్ళీ ఇదే ఆయిల్లో టమాటాలను కూడా మనము ఉడకబెట్టుకోవాలి. టమాటాలన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీంట్లోనే వేసుకొని ఉడకబెట్టుకునుడే. మిరపకాయలు క్యాప్సికమ్ లాంటివి దొరుకుతాయి, ఆ వీటిని మాత్రం తీసుకోకుర్రి, ఎందుకంటే అవి కొంచెం తీయ తీయగా ఉంటాయి కాబట్టి. ఇట్లా సన్న మిరపకాయలు అయితేనే కారం కారంగా ఉంటుంది పచ్చడి. ఇట్లాంటివి దొరికితే ఖచ్చితంగా తీసుకొని అయితే ట్రై చేయండి. నేనైతే కొంచెం దూరగా తీసుకున్న టమాటాలు. ఒకవేళ మీకు నిల్వ ఉండాలంటే మాత్రము పండు మిరప పండు టమాటాలు తీసుకోండి, బాగా పండిన టమాటాలు తీసుకొని వాటితోని నిల్వ పచ్చడి చేసుకోండి. ఖచ్చితంగా ఇరవై రోజుల దాకానైతే నిల్వ ఉంటుంది. నాకు నిల్వ అవసరం లేదు కాబట్టి నేనైతే దూరకాయలే తీసుకున్నా. టమాటాలు వేసుకున్న తర్వాత దాంట్లో ఒక నిమ్మకాయ సైజు చింతపండు చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ టమాటో పచ్చడిలా దీనికి టేస్ట్ ఇచ్చేది చింతపండు అన్నట్టు ఖచ్చితంగా చింతపండు అయితే వేసుకోవాలి. నేను చింతపండు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నా. మేము తినే అంత ఉప్పు, మీరు ఎంత తింటారో అంత ఉప్పు వేసుకొని తర్వాత కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఇట్లా దగ్గర పడరాక ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడికితే సరిపోతుంది. ఇంకా నిల్వ ఉండాలి అంటే మాత్రం ఆ వాటర్ కనిపించే వాటర్ కూడా ఇనికేదాకా దగ్గరికి ఉడకబెట్టుకుంటే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. నాకు నిల్వ అవసరం లేదు కాబట్టి నాకు ఇది సరిపోతుంది అనేసి అయితే నేను ఉడకబెట్టుకున్న ఈ మోతాదులో. ఉడకబెట్టినాక దీన్ని మనం కొంచెం సేపు చల్లారదాకానైతే పక్కకు పెట్టుకుందాం.
చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకోవాలి. మళ్ళీ అది దీనికైతే మనం నార్మల్గా మిక్సీ పట్టుకొని తినేస్తాము. దీనికి మళ్ళీ తిరగమూత పెట్టుకున్నాడే. టమాటా పేస్ట్ అయితే చల్లారింది. ఇప్పుడైతే మనం మిక్సీలో వేసుకుందాం. రోలు ఉంటే రోట్లో నూరుకున్నాం అనుకో ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్. కాకపోతే మనకు రోళ్ళు ఎక్కువ దొరకాయి కాబట్టి నేనైతే మిక్సీలో వేసుకుంటున్నా. నా దగ్గర అయితే రోల్ లేదు. మీ దగ్గర ఒకవేళ రోలు ఉంటే ఇట్లా రోట్లో నూరుకోర్రి, ఇంకా కమ్మగా ఉంటుంది. టమాటా పేస్ట్ వేసిన తర్వాత మనం పొట్టు తీసుకొని పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసిన. ఎక్కువ వేసుకోండి ఎల్లిపాయలు, ఎల్లిపాయల టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది ఈ ఈ పచ్చడికి. వేంపి పక్కకు పెట్టుకున్న పండు మిరపకాయలు కూడా వేసేసి దీన్ని మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగానే అవుతుంది. పండు మిరపకాయలు మాత్రము ఒకరు ఒకరు ఉంటాయి, టమాటాలు మాత్రం ఖచ్చితంగా మెత్తగా అయిపోవాలి. ఎల్లిపాయలు టమాటాలు అన్నీ మెత్తగా అయిపోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో పక్కకు తీసుకొని పెట్టుకుందాం. మళ్ళీ దీన్ని తిరగమూత పోపు పెట్టుకోవాలి. మళ్ళీ పోపు వేసుకోవాలి కాబట్టి మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని మనం కొన్ని ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి పక్కకు పెట్టుకున్నాము, ఆ వీటిని ఈ పోపులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, ఇంకా మంచిగా ఉంటుంది. నా దగ్గర అవి లేవు కాబట్టి నేను ఓన్లీ ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని అయితే అవి పోపుకేసేసుకున్నా. ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయలు టమాటా పచ్చడి అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. మనము మిక్సీ వేసుకొని పక్కకు పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఈ పోపులు వేసేసుకొని టమాటా పచ్చడికి మొత్తము ఆయిల్ అంతా పట్టేటట్టు అయితే మంచిగా మిక్సీ చేసుకొని కలుపుకోవాలి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవాళకి ఇంతే వీడియో, టమాటా మిరప పండ్ల పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో కండి. ఇవాళకి ఇంతే వీడియో, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching friends. Bye bye అందరికీ. Please support our channel. Bye friends, bye.